Hello friends, welcome back to our channel Ismart Vyshu vlogs. ఈరోజు మన ఛానల్లో బెండకాయ కర్రీని గ్రేవీగా అండ్ హోటల్ స్టైల్లో ఏ విధంగా ప్రిపేర్ చేస్తారో నేనైతే చూపించబోతున్నాను. మనం ఎప్పుడు నార్మల్గా ప్రిపేర్ చేసే బెండకాయ కర్రీ కంటే ఈ విధంగా బెండకాయ కర్రీని గ్రేవీగా హోటల్ స్టైల్లో చేసి పెట్టారంటే పిల్లలైనా పెద్దలైనా ఒకటికి రెండు ముద్దలు ఎక్కువగానే తినేస్తారు. ఈ బెండకాయ కర్రీ అనేది అన్నంలోకి అయినా చపాతీలోకి అయినా బగారా రైస్లోకైనా చాలా బాగుంటుంది. ముందుగా బెండకాయల్ని ఒక టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేసుకొని ఇలా హాఫ్ ఇంచు పొడవుతో అయితే కట్ చేశాను. మీకు ఇష్టమైతే మనం నార్మల్గా ఎప్పుడు చేసే బెండకాయకి ఎలా కట్ చేసుకుంటామో ఆ విధంగా కూడా కట్ చేసుకోవచ్చు. మనం చేస్తుంది హోటల్ స్టైల్లో కాబట్టి ఈ విధంగా కట్ చేస్తే చూడడానికి కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయిలో అయితే ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయలని అయితే వేసుకోవాలి. బెండకాయల్ని వేసాక హై ఫ్లేమ్లో ఒక టూ త్రీ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. బెండకాయలు అనేవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతేకాకుండా కర్రీ కూడా చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. చూడండి, బెండకాయలు అనేవి ఫ్రై అయిపోయాయి. ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి అయితే తీసి పక్కకు పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఒక టూ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక మనం అందులోకి పోపు దినుసులు అయితే వేసుకోవాలి. ముందుగా అయితే మినప్పప్పు, శనగపప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర వేసుకొని ఈ పోపు దినుసులు అయితే చక్కగా వేగేటట్టు వేయించుకోవాలి. నెక్స్ట్ అందులోకే ఒక రెండు మూడు మిరపకాయల్ని, అలాగే చిన్నగా తరిగి పెట్టుకున్న ఒక బిగ్ సైజ్ ఆనియన్ని కూడా వేసుకొని ఇవి చక్కగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కరివేపాకు, కొత్తిమీరను కూడా వేసుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ ఒక పావు టేబుల్ స్పూన్ అంతా పసుపును కూడా వేసుకొని వీటన్నింటిని చక్కగా కలుపుకోవాలి. నేనైతే ముందుగానే ఒక రెండు టమాటాలను అయితే ఇలా ప్యూరీ చేసి పెట్టుకున్నాను. ఈ టమాటో ప్యూరీని కూడా వేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, టమాటో కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇందులోనే రుచికి సరిపడా కారం, ఉప్పు, అలాగే ధనియాల పౌడర్, గరం మసాలా ఇవన్నిటిని వేసి చక్కగా కలుపుకోవాలి. ఈ స్పైసెస్ అన్నీ వేసాక ఒక టూ త్రీ మినిట్స్ వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి.
నెక్స్ట్ ఇందులోకే నేనైతే పెరుగునైతే ఇలా కలిపి పెట్టుకున్నానండి ముందుగానే. పెరుగును కూడా వేసుకోవాలి. పెరుగును డైరెక్ట్ వేసుకోకూడదండి, ఎందుకంటే ముద్దలవుతుంది. నెక్స్ట్ ఇందులోకే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయల్ని కూడా వేసుకొని ఒక ఫోర్ మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒక ఫోర్ మినిట్స్ తర్వాత కర్రీ అనేది దగ్గర పడేసింది. ఈ టైంలోనే మనకి కావలసిన వాటర్ అనేది పోసుకోవాలి. నేనైతే ఒక కప్పు వాటర్ అనేవి పోస్తున్నాను. చూడండి, వాటర్ పోసిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ అలా కుక్ చేసుకోవాలి. మూత తీసాక ఆల్మోస్ట్ బెండకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందన్నమాట. మీకు గ్రేవీ అనేది ఇంకా ఎక్కువగా ఉండాలి అంటే ఒక టూ మినిట్స్ వరకు అయితే కుక్ చేసుకోండి. నాకైతే కర్రీ అయితే దగ్గర పడిపోయింది. చూడండి, ఆల్మోస్ట్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో అయితే కొత్తిమీరని చల్లేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. చూడండి, కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. అంతే అండి, ఎంతో టేస్టీ అండ్ ఈజీగా రెడీ అయిపోయే బెండకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ బెండకాయ కర్రీని అయితే ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళు కూడా ప్రిపేర్ చేస్తారు. చూడండి, చాలా టేస్టీ అండ్ ఎంతో క్విక్గా రెడీ అయిపోయింది బెండకాయ కర్రీ అయితే. వేడి వేడి అన్నంలో ఈ బెండకాయ కర్రీతో అన్నం తిన్నారంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ కర్రీ నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. Okay friends, thanks for watching.